హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ 12వ రోజు ఉపవాస ప్రార్థనకు వచ్చినటువంటి మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనాలను తెలియజేస్తున్నాను.
వందనాలు.
Praise the Lord. Hallelujah, hallelujah. కదా, 12వ రోజు పాస్టర్ మనం చెప్తూ వస్తారు, ఒక్కొక్క సంఖ్యకు ఒక్కొక్క అర్థం కదా. ఈ 12 అనేటువంటి సంఖ్య పరిపూర్ణమైనటువంటి సంఖ్య. పరలోకంలో ఎన్ని గుమ్మాలు కదా, ఏదైనా చూసుకో, 12 12 12 12. Praise the Lord.
Praise the Lord.
హల్లెలూయా. యేసు ప్రభు యొక్క శిష్యులు కూడా 12 మంది, గోత్రములు కూడా 12 మంది. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. ఈరోజు ఈ 12వ రోజు ప్రార్థనకు ఆధారముగా లేఖనాన్ని మనం చూసుకుందాం. కీర్తనలు 145వ కీర్తన 18వ వచనాన్ని మనము చదువుకుందాం. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. 19. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము, దావీదు ఈ యొక్క కీర్తనను రచించినాడు. దావీదు రచిస్తూ ఆయన ఏమి ఇక్కడ రాసినాడంటే, తనకు మొర్రపెట్టు వారికి, తనకు నిజముగా మొర్రపెట్టు వారికి యెహోవా
అతి సమీపముగా.
తనకు అంటే ఎవరికంటే యేసు ప్రభునకు మొరపెట్టేటువంటి వారికి యేసు ప్రభు ఏ విధంగా ఉన్నాడు? సమీపముగా ఉన్నాడు. ఇక్కడ చూస్తాము, తనకు నిజముగా మొరపెట్టేవారు. నిజముగా ఏ విధంగా అంటమ్మా?
నిజముగా.
ఏ విధంగా మొరపెట్టాలంటే నిజముగా అంటే యథార్థముగా.
ఆత్మతో.
Praise the Lord.
Praise the Lord.
నిజముగా అంటే ఆత్మతో ప్రార్థన చేయడం.
పౌలు భక్తుడు అంటాడు, నేను ఆత్మతోనూ ప్రార్థన చేతును, మనస్సుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతోనూ పాడుతును, మనస్సుతోనూ పాడుతును.
మనసు ప్రార్థన చేత
ఇక్కడ చూస్తున్నాము, ఇక్కడ భక్తుడు రాస్తూ ఉన్నాడు, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
ఉన్నాడు.
అంటే సమీపముగా అంటే వారి ప్రార్థనలు వినడానికి వారి యొద్దనే ఉన్నాడు, వారితోనే ఉన్నాడు, వారిలోనే ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేది ఏమంటే, నిజముగా ఇక్కడ మనమందరం కూడా ప్రార్థన చేయడానికి వచ్చినాం. ఈరోజు 12వ రోజు క్రమము తప్పకుండా వస్తూ ఉన్నాము. దేవునికి మన యొక్క ప్రార్థనలు, మన యొక్క విజ్ఞాపనలు, మన యొక్క యాచనలు, మన యొక్క కృతజ్ఞతాస్తుతులు దేవునికి తెలియజేస్తూ ఉన్నాం. మంచిది. అయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టినటువంటి మాట ఏమంటే, మనము నిజముగా మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. అంటే ఏకీభవించి. Praise the lord. ఆ రోజు మేడ గది మీద 120 మంది ఉన్నారు. వారందరూ కూడా ఏ విధంగా ప్రార్థన చేసినారు? ఏకీభవించి ప్రార్థన చేసినారు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు అకస్మాత్తుగా వారి పైకి వచ్చినట్టుగా మనం చూస్తుంటున్నాం, నాలుగులు విభాగించబడినట్టుగా చూస్తుంటున్నాం, ఒక్కొక్కరి మీద వ్రాలినట్టుగా మనం చూస్తుంటున్నాం. అందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడినట్టుగా మనం చూస్తుంటున్నాం. ప్రియులారా, అంటే ఏకీభవించి ప్రార్థన చేయడంలో చాలా శక్తి ఉంది. ఏకీభవించి చేసినటువంటి ప్రార్థనకు జవాబు అతి త్వరగా వస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకే ఇక్కడ మనం చూస్తున్నాము, మొరపెట్టు వారికి అందరికీ, నిజముగా మొరపెట్టేటువంటి వారికి ఆయన సమీపముగా ఉన్నారు కదా. భక్తులు మనం చూస్తున్నాం, వారు నిజముగా యథార్థంగా విరిగి నలిగినటువంటి హృదయముతో దేవదేవుని సన్నిధిలో తమ హృదయాలను కుమ్మరించుకున్నప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, వేడుకొన్నప్పుడు దేవుడు వారి మొరలను ఆలకించి వారికి జవాబును దయచేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
హల్లెలూయా.
అవును ప్రియులారా కదా, మనం చూస్తుంటున్నాము. ఏలియా భక్తుని మనం చూస్తుంటున్నాము, బయలు ప్రవక్తలను మనం చూస్తుంటున్నాము. వారు కూడా వారి దేవునికి ప్రార్థనలు చేశారు. అయితే ఎంత మొరపెట్టినారో, ప్రయాణంలో ఉన్నావా, ఎక్కడ ఉన్నావు, నిద్రపోతూ ఉన్నావా, లేయప్ప లేయప్ప అని లేపిరి. కానీ వారి ప్రార్థనలు విన్నాడా? లేదు. ఏలియా భక్తుడు మనం చూస్తూ ఉంటున్నాము. ఆయన బలిపీఠాన్ని కట్టినట్టుగా కందకాన్ని త్రవ్వి బలిపీఠాన్ని కట్టి కట్టెలను పేర్చి వాటిపైన పశువును వధించి మాంసాన్ని పేర్చి ఆకాశం వైపు చేతులెత్తి ఆకాశమందున్న యెహోవా అని ప్రార్థన చేసి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, అంటే నిజముగా దైవ శక్తిని దింపాలి, దేవుని యొక్క శక్తిని ఈ బయలు ప్రవక్తలు చూడాలనేటువంటి తపనతో, ఆశతో, దృక్పథముతో వాక్యానుసారంగా ఆయన బలిపీఠాన్ని కట్టి ప్రార్థన చేసినప్పుడు పరలోకం నుండి అగ్ని దిగివచ్చి దహన బలి పశువును, కట్టెలను, ఆ తర్వాత ఆ కందకంలో ఉన్నటువంటి నీరును, ఆ బలిపీఠాన్ని కట్టడానికి పేర్చినటువంటి రాళ్లను గుగ్గిలముగా చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏలియా దేవుడే మన దేవుడు.
దేవుడు
ఏలియా ప్రార్థన ఆలకించిన దేవుడు మన ప్రార్థనను కూడా ఆలకిస్తాడు.
ఆలకిస్తాడు.
కాబట్టి పిల్లలు, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉండేది ఏమంటే, మనమందరము కూడా ఏక మనస్సుతో, ఏక ఆత్మతో, ఏక తాత్పర్యంతో, ఏక భావముతో నిజముగా మనం ఏం చేయాలంటే దేవునికి మొర్ర పెట్టాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన సమీపముగా మన దగ్గరనే, మన యొద్దనే ఉన్నాడు. ప్రియులారా, మనం చూస్తున్నాం ఇజ్రాయేలీల ప్రజలు కూడా ఐగుప్తులో ఫరో యొక్క బానిసత్వంలో ఉన్నప్పుడు వారు కూడా మొర్రపెట్టింది, నిట్టూర్పులు విడిచింది, దేవునికి ప్రార్థనలు చేసిరి. ప్రభువు నిజముగా వారి యొక్క నిట్టూర్పులను విన్నాను, వారి బాధను నేను చూచి ఉన్నాను, నేను వారి మధ్యకు దిగి వచ్చి ఉన్నాను.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మన దేవుడు ఇద్దరు లేక ముగ్గురు ఎక్కడైతే కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో ఉంటానన్న దేవుడు మన మధ్యలో ఉన్నాడు.
హల్లెలూయా.
ఉన్నాడు అని నమ్మినటువంటి వారు అందరూ కూడా బిగ్గరగా హల్లెలూయా చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన మధ్యలో ఉన్నాడు. ఆయన మన ప్రార్థనల వైపు చెవియొగ్గి ఉన్నాడు. ఆయన మన ప్రార్థనల యందు లక్ష్యముంచి ఉన్నాడు.
ఉన్నాడు.
అందుకోసమే ప్రభువుకు మనము నిజముగా హృదయపు లోతులలో నుండి ఆత్మతో సత్యముతో దేవునికి మనం ఏం చేయాలంటే ప్రార్థన చెయ్యాలి. ప్రభు అంటూ ఉన్నాడు, ప్రియమైనటువంటి నా బిడ్డలారా, మనం చూస్తున్నాము యోహాను సువార్త 15:7లో చూసుకున్నట్లయితే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. అంటే ప్రభులో మనము, మనలో ప్రభు ఉన్నప్పుడు మనం ఏదైతే యేసయ్యను అడుగుతామో ప్రభు ఏం చేస్తాడంట, మనకు అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. అందుకోసమే సంఘము ఎదుట పాతాళ లోక ద్వారాలు నిలవబడవు. ప్రభు సంఘానికి పరలోకపు యొక్క తాళపు చెవిని దయచేసినాడు. అందుకోసం భూమి మీద మనం ఏకీభవించి ఏదైతే ప్రార్థన చేస్తామో, ఏదైతే మనం విప్పుతామో పరలోకమందు విప్పబడతాయి. ఏదైతే మనం భూమి మీద బంధిస్తామో పరలోకమందు బంధించబడతాయి. అంటే నిజముగా మొర్ర పెట్టేటువంటి వారి యొక్క ప్రార్థన బలము, బలాధిక్యత బహు గొప్పది. అందుకే ప్రభు అంటున్నాడు, మీకు సమీపముగా ఉన్నానని చెప్తూ 19వ వచనంలో అంటూ ఉన్నాడు, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన, తన యందు భయభక్తులు గల వారి యొక్క విజ్ఞాపన ఆయన నెరవేర్చును. తన యందు భయభక్తులు గల వారి యొక్క ప్రార్థన ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి వారిని రక్షించును. హల్లెలూయా.
Hallelujah.
కాబట్టి ప్రియులారా, మనము ఏ ఏ విషయాల్లో అయితే దేవునికి భయము భక్తి కలిగి ప్రార్థనలు చేస్తూ ఉన్నాము, దేవుని సన్నిధిలో కోరికలంటే కోరుకోవడం, దేవా ఈ విధంగా సహాయం చేయి, దేవా నా యొక్క కుటుంబాన్నే రక్షించు. యెహోషువ అంటున్నాడు కదా, నేను నా ఇంటి వారును యెహోవాను సేవించాలని కోరిక నాకుందయ్యా, ఆ కోరికను నెరవేర్చు అని మనము ప్రార్థన చేయడం. ఎప్పుడైతే మనం ఆ విధంగా ప్రార్థన చేస్తామో ప్రభు అంటున్నాడు, నువ్వు ఏ ఏ విషయాలలో ఎవరి పట్ల నువ్వు ఏవేవి కోరుకుంటూ ఉన్నావో వారిని రక్షించమంటున్నావా, నేను రక్షిస్తాను. కాపాడమంటున్నావా, కాపాడుతాను. విడిపించమంటున్నావా, విడిపిస్తాను. నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నావు, నన్ను అడుగుతూ ఉన్నావు, నాకు మొరపెడుతూ ఉన్నావు, నిజంగా నేను అన్నిటిలో కూడా సహాయము చేస్తాను అంటున్నాడు ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
కాబట్టి ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేది ఏమంటే, నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాడు. నిజముగా ప్రార్థన చేసేటువంటి వారికి, నిజముగా భయము భక్తి కలిగి దేవునిని కోరుకునేటువంటి వారి విషయంలో ప్రభు చెప్పేది ఏమంటే, బిడా నీ కోరికను ఆయన నెరవేరుస్తాడు. హల్లెలూయా.
ఏం చేస్తాడంటమ్మా? మన కోరికనైనా ఏం చేస్తా అంట?
నెరవేరుస్తా.
నెరవేరుస్తాడు. నువ్వు దేవదేవుని సన్నిధిలో ప్రభా వారిని రక్షించు, వారి పాపం నుంచి విడిపించు అని నువ్వు వేడుకుంటూ ఉన్నావు. ఖచ్చితంగా ప్రభు విడిపిస్తాడు, రక్షిస్తాడు. దేవా, వారు అప్పులు అనేటువంటి సమస్యల్లో ఉన్నారు నాయన. అప్పు అనేటువంటి కాడి తొలగిపోవాలి, అప్పులు తీర్చబడాలి, అప్పిచ్చే వ్యక్తిగా చేయి నాయన. నువ్వు కోరుకుంటున్నావు, ఆ కోరికను ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. అయ్యా, నరకపు యొక్క అంచుల్లో ఉన్నారు, నరకపు యొక్క పొలిమేరులో ఉన్నారు, పాతాళము వారిని తండ్రి కబళిస్తూ ఉంది. ప్రభా, పాతాళ యొక్క పాశాలు వారిని చుట్టుకొని ఉన్నాయి, విడిపించు అని నువ్వు కోరుకున్నప్పుడు తన యందు భయభక్తులు గల వారి యొక్క కోరికను ఆయన ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఏదైతే కోరుకుంటున్నామో మన కోరికను ఆయన ఏం చేసేవాడు? నెరవేర్చేటువంటి ప్రభు కదా. ఈ భూమి మీద ఉన్నటువంటి తల్లిదండ్రులను పిల్లలు కోరుకున్నప్పుడు ఆలస్యమైనా ఏమైనా బిడ్డ ఖచ్చితంగా దయచేస్తాను, ఖచ్చితంగా నువ్వు కోరుకున్నావు కదా, నీకు కోరుకున్నట్టే నేను చేస్తాను అంటాడు. హల్లెలూయా. ఈ రోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పేది ఏమంటే, బిడ్డ నీవు కోరుకున్నట్టే నీకు అగునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మనం ఏది కోరుకోవాలంటే శ్రేష్టమైనది, మంచిది, మేలుకరమైనది, దీవెనకరమైనది, ఆశీర్వాదకరమైనది, ప్రయోజనకరమైనది దేవదేవుని సన్నిధిలో మనము దేవుని సన్నిధిలో కోరుకునేటువంటి వారిగా ఉండాలి.
ఉండాలి.
అందుకోసం ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, తన యందు భయభక్తులు గల వారి యొక్క కోరికను ఆయన నెరవేర్చును, వారి మొర విని వారిని రక్షించును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో నేనేం చేస్తాను? నెరవేరుస్తాను కదా. కీర్తనలో మనం చూసుకున్నట్లయితే 20వ కీర్తనకు ఒక్కసారి వెళ్దామా? 4వ వచనము, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫల పరచునుగాక అంటూ ఉన్నాడు.
సఫలపరచు.
హల్లెలూయా. అంటే మనము కోరుకునేది ప్రభు ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. కాబట్టి మనం కోరుకునేటువంటి విషయాలలో మనము దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి మనము కోరుకునేటువంటి వారిగా ఉండాలి. ఇప్పుడు అన్నమ్మ కోరుకుంది, ఏం కోరిక కోరింది?
బాబు.
కుమారుణ్ణి కోరింది. కోరిక నెరవేర్చబడిందా లేదా? ఖచ్చితంగా దేవుడు నెరవేర్చినట్టుగా చూస్తూ ఉన్నాం. దావీదును మనం చూస్తూ ఉన్నాము, ఆయన కూడా కోరుకున్నాడు, సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఇజ్రాయేలీల సైన్యమును తిరస్కరించుటకు ఈ వీడు ఏ పాటి వాడు?
ఏర్పాటు.
రాజా నేను పోట్లాడి గెలుస్తానన్న అంటూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన పోట్లాడి గెలుస్తానని సౌలుతో మాట్లాడుతున్న మాటలను పరమందున్నటువంటి దేవుడు ఆలకించి నువ్వు ఖచ్చితంగా గెలుస్తా, వెళ్ళు, యుద్ధము యెహోవాదే.
హల్లెలూయా.
Praise the lord. కదా, నింద తొలగించబడింది ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఆ గొల్యాతు గాతు వాడినటువంటి ఫిలిష్తీయుడు ఏ మాటలు దావీదు మీద విసిరినాడో, మాటలు మాట్లాడినాడో అదే గతి ఎవరికి వచ్చింది? గొల్యాతుకు వచ్చింది. హల్లెలూయా. చప్పట్లు కొడదాం.
హల్లెలూయా.
Praise the Lord, praise the Lord అంటూ ఉన్నప్పుడు గొల్యాతు ప్రగల్భాలు విర్రవీగి మాట్లాడుతూ, నువ్వు ఒక కర్ర తీసుకుని నా మీదకి వస్తున్నావు, నేను కుక్కనా, అది ఇది అని మాట్లాడుతున్నప్పుడు దావీదు ఏటిలో నున్నటి రాళ్ళు 5 తీసుకొని 5 వాగ్దానాలు తీసుకున్నాడు. యెహోవా ఈరే, నువ్వు గొల్యాతు దేవుడు చూసుకుంటాడు. Praise the Lord. Jehovah Nissi, గొల్యాతు పైన దేవుడు నాకు జయాన్ని ఇస్తాడు అని తీసుకొని, అంటే అది ఆ రాళ్లను తీసుకున్నాడు. అంటే ఆ రాళ్ల విషయంలో ఆ వాగ్దానాలని భక్తులు చెప్తున్నారు, మంచిది. కానీ ఆయన కోరుకుంటున్నాడు, దేవా నాకు గొల్యాతు పైన జయాన్ని ఇస్తున్నావు, నేను గొల్యాతు పై యుద్ధానికి వెళ్తున్నా కదా, నువ్వు చూసుకుంటావు, యుద్ధము నీదే అని వెళ్తూ వెళ్ళేటప్పుడు ఆయన చెప్తూ ఉండేది ఏమంటే, హృదయములో నేను యుద్ధానికి వెళ్తూ ఉన్నాను కదా, గొల్యాతు మెడకాయ మీద తలకాయి ఉండదు, గొల్యాతు మెడకాయ మీద తలకాయి ఉండదు. వాడు చెప్పినట్టుగానే వాని వరలో ఉన్నటువంటి కత్తిని తీసుకొని వాని మెడను తెగ నరికి ఆకాశ పక్షులకు విసిరివేస్తాను అని తన మనసులో దేవునికి కోరుకుంటూ ఉన్నాడు. ఈ కార్యము జరిగించు, ఈ కార్యము జరిగించు, దేవానికి స్తోత్రం అని దావీదు భయపడుతున్నటువంటి దావీదు కోరుకున్నట్టుగా దేవుడు ఆలకించి దావీదును ఇజ్రాయెల్ రక్షించినాడా లేదా? కాపాడినాడా లేదా? నిజముగా మొరపెట్టేటువంటి వారి విషయంలో దేవుడు ఏ విధంగా ఉంటాడు అంటే సమీపముగా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుడు ఈరోజు మాట్లాడుతుండేది ఏమంటే, తనకు దేవునికి మొరపెట్టడానికి మనం అందరం వచ్చినాము.
నిజముగా అంటే యథార్థముగా సత్యముతో దేవునికి ప్రార్థన చేసేటువంటి వారిగా, ఏకీభవించి ప్రార్థన చేసేటువంటి వారిగా మనము ఉండాలి. ఆ రోజు పేతురు కూడా చెరసాలలో వేయబడినప్పుడు సంఘమంతా కూడా ఏకీభవించి అత్యాసక్తితో ప్రార్థన చేసినారు. నా దేవుడు ప్రార్థనను విని చెరసాల్లోనికి వెళ్ళి దూత ద్వారా ఆయన తట్టి లేపి వెలుపలికి తీసుకొని వచ్చినట్టుగా మనము చూస్తూ ఉంటున్నాం. తిరిగి ఆయన ఎక్కడికి తీసుకొని వచ్చారంటే, ఏ ఇంటిలో అయితే ప్రార్థన చేస్తూ ఉన్నారో ఆ ఇంటి యొద్దకే పరిశుద్ధాత్మ దేవుడు నడిపించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నిజముగా, సత్యంగా, యథార్థంగా మనము ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మన విషయాలైతేనేమి, మన కుటుంబ విషయాలైతేనేమి, మన సంఘ విషయాలైతేనేమి, ఆ తర్వాత ఏ ఏ విషయాల్లో మనము విరిగిపోయినామో, నలిగిపోయినామో, విరిగి నలిగినటువంటి హృదయముతో ప్రార్థన చేసిన ప్రభు ఆసన్నుడు అంటే సమీపముగా ఉన్నాడు. విరిగి నలిగినటువంటి ప్రార్థన ఆయన అలక్ష్యము చేసేటువంటి వాడు కానే కాదు. అందును బట్టి ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మనతో మాట్లాడేది ఏమంటే, నిజముగా ప్రార్థన చేసేటువంటి వారికి అందరికీ ఆయన సమీపముగా ఉన్నాడు.
మొరపెట్టు.
రెండవదిగా, తన యందు భయభక్తులు కలిగి ఏ ఏ విషయాల్లో ప్రార్థనలో పెట్టి కోరుకుంటూ ఉన్నామో ఆ విషయాన్ని కూడా ఆయన నెరవేరుస్తాడు. భక్తుల యొక్క కోరికను నెరవేరుస్తాడు. వారి మొర విని వారిని రక్షిస్తాడు, వారిని కాపాడుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆయన గుప్పిలి విప్పి ప్రతి కోరికను ఆయన తీర్చేటువంటి వాడు. ప్రతి కోరికను ఆయన సిద్ధింపచేసి మన ఆలోచనలు యావత్తును కూడా సఫలము చేసేటువంటి వాడు మన ప్రభువు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నది ఏమంటే, సంఘమంతయు మనమందరము ఏకీభవించి ఒకటే ఆత్మ కలిగినటువంటి వారము, ఆ ఆత్మతో సత్యముతో ప్రభువుకు మనము ప్రార్థన చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను పురిగొల్పునుగాక. దేవుడి లేఖన భాగాలను దీవించి ఆశీర్వదించునుగాక.